హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? నేనైతే చేనులకైతే వచ్చేసిన. ఈరోజైతే ఎరువునైతే ఎత్తుతున్నాము. సంచులకైతే లింపి పెట్టుకుంటున్నాము. చూడేసాయండి, నేను చూపిస్తా. మనకు ఏ పంటకైతే కావాలో దానికైతే వేసుకోవచ్చు. మా ఇప్పుడైతే ఎండలు కొడుతున్నాయి కదా, అందుకని మేమైతే సంచులకైతే ఎత్తుకొని పెట్టుకుంటున్నాము. టమాటా వేసినాం మేము ఇప్పుడైతే, దానికోసం అయితే సంచులలో నింపుకొని పెట్టుకుంటున్నాం. మళ్ళీ మనకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇలా మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ పేడ వేస్తాం కదా, అది మళ్ళీ ఎరువయ్యేసరికి ఇది వాడుకుంటాము. ఇక్కడనైతే ఎప్పుడు ఇక్కడనే వేస్తాము. ఇక చేపల నీళ్ళు అయితే మేము ఇటే ఇంతకుముందు ఇడిస పెడుతుంటిమి. దాంట్లో అయితే అమోనియా లెవెల్ బాగుంటుంది. అది కూడా దీని ఎరువు కింద నుంచి అయితే వెళ్తాయి నీళ్ళు. ఇక పచ్చిదనానికి సుగా మంచిగా ఎర్రలు కూడా అయ్యి దీన్ని అయితే మట్టి మట్టిగా అయితే వేసేసినాయి పేడనైతే. ఇక మొత్తము మంచి ఎరువునైతే తయారు చేసుకున్నాం మేమైతే. టమాటాకైతే వేస్తాం ఇప్పుడైతే. ప్రస్తుతం మేము టమాటానే వేసినాము. ఇక మళ్ళీ సెకండ్ కూడా టమాటాని వేద్దాం అనుకుంటున్నాం. పాలీ హౌస్ ఉంది కదా, దాంట్లోనైతే పెట్టినాము టమాటాని. ఇక బయటనైతే ఇంకా బీరకాయ కాకరకాయ ఉన్నాయి. ఆ బీరకాయ కొంచెం ఖరాబ్ అయింది కానీ కాకరకాయనైతే మంచిగా ఉంది. దాంతోపాటు దోసకాయ కూడా ఉంది, వాటికి కూడా వేసుకుంటున్నాము. ఈసారి తనైతే ఏ మందులు వాడకుండా ఆర్గానిక్గానైతే ట్రై చేస్తున్నాను నేనైతే. చూసేయండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.